ఈరోజు ప్రోమోలో బాగా ఫైర్ అయ్యారు, ఎట్లా ఆడుతున్నారు ఇప్పుడు సుమన్?
నిజంగా తనూజ సుమన్ శెట్టి అని పడుతుంది ఎప్పుడు అనుకోలేదు. నాకు తనూజ ఇష్టమే, సుమన్ శెట్టి గారు కూడా, వాళ్ళిద్దరు ఆట కొంచెం నచ్చుతుంది. కానీ ఆమెని సంచాలకుగా చేయడం వల్ల పాపం ఎక్కడో సంజన వెళ్ళి కావాలని మైండ్ గేమ్ ఆడిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే
సో సంజనా గారిని కొట్టాడు కదా, ఇట్లా తోసేశాడు కదా సుమన్ శెట్టి.
తోయలేదు, అది జస్ట్ అదేమంటారు ఆత్మరక్షణ అంటారు. అలా వెళ్ళేసరికి ఇలా అనేసరికి ఆమె మీరు టచ్ చేశారు సంజన హెల్మెట్ అని. ప్రోమోలోనే ఎంత హంగామా ఉంది.
అవునవునవును.
ఈ రోజు ఎపిసోడ్ అయితే ఫుల్. ఎందుకంటే సుమన్ శెట్టి అని ఫైర్, సుమన్ శెట్టి గారు కామెడీ నిన్న చూసారు సంజన గారితో, ఇప్పుడు సంజన గారితోనే మళ్ళీ ఫైట్ కూడా వచ్చింది కాబట్టి సంజన వర్సెస్ సుమన్ శెట్టిగా ఈ గేమ్ మారబోతుందని నా అభిప్రాయం.
ఇప్పుడు నిన్న భరణి గారిని ఎలిమినేట్ చేశారు కదా మన రీతు చౌదరి గారు, మన ఇమానుయల్ విషయంలో కూడా ఒక తప్పు డిసిషన్ తీసుకున్నారు, మీకు ఎలా అనిపించింది అసలు?
నిన్న రీతు చౌదరి అసలు ఫోన్ లో ఏం మాట్లాడిందో తెలీదు. అవతల వాళ్ళైతే చలాచకిగా బెల్ హారన్ కూడా కొట్టేసినారు. యువతల అసలు ఇంతవరకు ఆమె ఎవరిని మాట్లాడలేదు, ఆమె మాట్లాడుతూ నిజంగా రీతు చౌదరి టైం పాస్ వచ్చింది. శ్రీముఖి గ్యాంగ్, శ్రీముఖి అండ్ మొన్న విష్ణుప్రియ వీళ్ళంతా టైం పాస్ లాస్ట్ వరకు ఉంటారు, 6th plane లో అవుట్ అవుతారు అని నా అభిప్రాయం.
అంటే రీతు చౌదరి గారు డెమోన్ పవన్ ని కెప్టెన్ చేశారు కదా, జెన్యున్ గా అయితే ఎవరు వాళ్ళు కెప్టెన్?
జెన్యున్ గా అయితే పాపం తనుజ కెప్టెన్ అవ్వాలి, ఆ అమ్మాయి చాలా బాగా ఆడుతుంది. ఇంకా మర్యాద హరీష్, ఇమానుయల్ వీళ్ళు జెన్యున్ ప్లేయర్స్.
ఇమానుయల్ కాదు.
ఆయన అసలు డెమో కళ్యాణ్ అసలు స్క్రీన్ లోనే లేడు ఆయన, అసలు ఎక్కడో ఎప్పుడో అట అమ్మాస్ బిర్యానీ biggboss లో కనపడుతున్నాడు. కానీ ఈమె రీతు చౌదరి వల్ల కొంచెం స్క్రీన్ పేస్ biggboss ఒక లవ్ సాంగ్ వేసి హైలైట్ చేశాడు. కానీ ఇప్పుడు క్యాంపెయిన్ ఎలా ఉంటుందో చూడాలి.
ఇప్పుడు ఈ రోజు మన తనుజ గారు రీతు చౌదరి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సే గొడవ పడ్డారు కదా, ఎలా అనిపిస్తుంది?
అవునవును, అది ఇంకా టక్కఫార్ బాగుంది. ఇంకా ఏంటంటే మెయిన్ భయ్య ఈ రోజు ఎపిసోడ్ హైలైట్ ఏదంటే ఈ రోజు ఇండియా మ్యాచ్ ఉంది. అయినా అక్కడ సుమన్ శెట్టి గారు ఫైట్ చూడడానికి చాలా మంది biggboss చూస్తారని నా అభిప్రాయం.
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకో?
మేబీ డాక్టర్ గారు హరిప్రియ ఉన్నారు, ప్రియా గారు, ఆమె హెల్మెట్ అవుతుందేమో, ఎందుకంటే డౌన్ ఫాల్ లో ఉంది. లేదంటే ఫ్లోరిడా సైని, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కంపల్సరీ అని నా అభిప్రాయం.
కామన్ మ్యాన్ లో ఓవర్ చేస్తున్నారంటారా? ఎలా ఆడుతున్నారు కామన్ మ్యాన్?
కొంచెం కామన్ మ్యాన్ లో ఎక్కువ మైండ్ గేమ్ ఆడుతూ అందరితో బాగుండు ఒక్కటే ఒక క్యాండిడేట్ ఎవరంటే శ్రీజ
అయిపోయింది.
గారు.